ఇలాంటి పనులన్నీ ఉంటాయి.
ఉంటాయి.
ఇలాంటి వాళ్ళకు కూడా ఒక చట్టం ఉంది, ఒక సంఘం ఉంది. చట్టం ప్రకారమే ఇంత డబ్బులు ఇవ్వాలని ఉంటుంది. ఇలా సంఘం పరంగా ఇట్లా కొట్లాడాలి, ఈ పలానా పలానా విషయం మీద కొట్లాడాలని ఉంటుంది. అవునా కదా? ఇప్పుడు మన దగ్గర కూలీ పోతే 300 ఇస్తున్నారు, బయట కూలీ పోతున్నారు, అవునా కదా?
అవును.
కూలీ పోతే 300 కాదు ఇవ్వాల్సింది, మనకు 600 రూపాయలు ఇవ్వాలి, కానీ ఇవ్వట్లేదు రైతులు, అవునా కదా?
అలాగే లాభం లేదంటారు కదా సార్.
అదే అదే అది కూడా మాట్లాడదాం, రైతులకు కూడా
అదే అస్తరాని లేకపోతే లేదంటాళ్ళు.
అట్లాగే రైతులు ఆ రకంగా అంటున్నారు. ఉపాధి హామీ సంబంధించిన విషయంలో కూడా ఉపాధి హామీలో మీకు అందరికీ నాకు తెలిసి 300కి మించి ఎవరు పోవట్లేదు, అవునా కదా? కానీ మనం ఏమంటామంటే 800 రూపాయలు ఇవ్వాలి రోజు అంటున్నాం. మట్టి పని తగ్గితే 300 రూపాయలు 300 కాదు ఇవ్వాల్సిన 800 రూపాయలు ఇవ్వాలని చెప్తున్నాం. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి ఈ పని చేయాలి, అవునా కదా? అట్లాగే పనులు సంవత్సరానికి 100 రోజులు ఇస్తున్నారు. 100 రోజులు కాదు 200 రోజులు ఖచ్చితంగా ఇవ్వాలి. అట్లాగే ప్రతి కుటుంబంలో జాబ్ కార్డు ఉండాలి, ప్రతి కుటుంబంలో జాబ్ కార్డు ఉండాలి. ఎవరికైతే భూమి లేదో, భూమి లేని వాళ్ళ ప్రతి ఒక్కరికి ఉండాలి. భూమి ఉన్న వాళ్ళు కూడా ఉండాలి. ఎంతమందికి ఉన్న భూమి అంటే ఎంత? మన ఇక్కడ ఉన్న ఈ ఊర్లో ఉన్న వాళ్ళు చింతగూడలో ఉన్నా కానీ, బలగలు కానీ, కోయవాళ్ళు ఉన్న భూస్వాములు లేరుగా, ఉన్నారా? భూస్వాములు అంటే ఎంత? 50 ఎకరాలు పై దాటిన వాళ్ళే భూస్వాములు అవుతారు. అట్లా ఎవరైనా ఉన్నారా? నాకు తెలిసి నాకు ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఎవరైనా ఎకరము 2 ఎకరాలు గుంటల లెక్కలు ఉన్నాయి, కానీ పెద్దగా ఉన్నాయా?
ఎవరు లేరు. అంతే సార్.
మా
లేవు.
అర్ధ ఎకరం పావు ఎకరం
చింతగూడెంలో పెద్దగా ఎవరికి లేవు.
నేను అదే గుంట అంటే అంతే అమ్మా,
అంతే ఉంది. మూడు పావులు అంతే.
5 ఎకరాలు 3
అదే
అంట్లో మేము బతుకుతాం ఆ సంవత్సరం అంతా.
పొలాలు
అది.
మరి
కాబట్టి ఉపాధి హామీ విషయంలో వ్యవసాయ భూములు లేకపోవడం వల్ల ఈ ఉపాధి విషయంలో 200 రోజులు ఇవ్వాలని చెప్పేసి వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది. అట్లాగే ఈ ఉపాధి హామీ విషయంలో ప్రతి కార్మికుడికి ఇన్సూరెన్స్ ఉండాలి. ప్రమాదం జరిగితే ఎప్పుడు చూశారు, ఇప్పుడు అడిగారు మిమ్మల్ని మెడికల్ కిట్ ఉందంటే లేదు. పోయిన సంవత్సరం అంత సంవత్సరం ఇచ్చిన మెడికల్ కిట్ తప్ప ఇప్పుడు మెడికల్ ప్రభుత్వం ఇంకా మీకు ఇవ్వలేదు. మరి మెడికల్ కిట్ ఇవ్వకుంటే ఇక్కడ మనం చేసే పనులు ఏంటి? సున్నితమైన పనుల కాదు కదా. ఇంట్లో కూర్చొని కూరగాయలు కోయగానే కొద్దిగా చేయేటట్టయితేనే ఏలుకొని కట్ అవుతుంది. అలాంటిది గడ్డపారలు, సబ్బలు అంటారు, సబ్బలు గడ్డ, ఆ పారలు పట్టుకొని తీసే మట్టి తీసేటి పట్టుకొని వెళ్ళి రాళ్ళల్లో, రప్పలలో, చెట్లలో మనం ఉంటాం కదా. ఈ మట్టి తాగేటప్పుడు పురుగులు ఉండొచ్చు, ప్రమాదకర విషస్వరూపాలు ఉండొచ్చు, లేక ఇంకేం జరగచ్చు.
ఏదన్నా
అలాంటప్పుడు మనకి ఇన్సూరెన్స్ ఉండాలా వద్దా?
మరి ఈ ప్రభుత్వం ఇన్సూరెన్స్ ఇస్తుందా?
ఉండాలి ఇన్సూరెన్స్.
లేదు.
ఇత్తలేదు.
కాబట్టి ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ప్రథమ చికిత్స అంటారు, అదే మొదటి ప్రథమ చికిత్స. మెడికల్ కిట్ ఎందుకు ఇస్తున్నారు? మొదటి ప్రథమ, ఏమైనా చిన్న దెబ్బ తగిలితే అప్పటికప్పుడు ఆ ఐడింగ్ పెట్టేసి తుడిచి ఐడింగ్ పెట్టేసి చిన్న కాటన్ పెట్టేసి కట్టేస్తారు. అది చిన్న ప్రథమ చికిత్స పెట్టేసి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళండి. మరి అది కూడా ఇప్పటిదాకా ఇవ్వకుంటే ఎంత ప్రమాదకర విషయం, అవునా కదా? అది ఇవ్వాలని చెప్పేసి మన సంఘం డిమాండ్ చేస్తుంది, వెంటనే ఇవ్వాలి. అట్లాగే ఈ మధ్యలో మీకు ఏం చేస్తాను, ఇంకో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పనులు ప్రభుత్వం చేస్తుంది. 2 సార్లు ఫోటో కొడితే తప్ప, అప్లోడ్ అయితే తప్ప మీ డబ్బులు రావు, అవునా? సర్క్యులర్ నెంబర్ ఎంత మీకు తెలుసా? దాని నెంబర్ గవర్నమెంట్ నెంబర్ తీసింది. ఏం చేయాలన్నా దానికి ఒక చట్టం ఉంటుంది, చట్టంతో పాటు దానికి ఒక నెంబర్ వస్తుంది, అవునా రాజు? రాజు చెప్పాడు, మీకు చెప్పలేదు. దానికి ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ప్రకారం ఉదాహరణకు ఓ పని చేయాలి, ఇప్పుడు ఉపాధి పని చేయాలి, దీనికి ఒక చట్టం ఉందా లేదా? 2005లో యూపీఏ 1 ప్రభుత్వంలో పెద్ద ఎత్తున పోరాటం చేసిన సందర్భంగా ఈ ఉపాధి చట్టం వచ్చింది. ఎందుకు తీసుకొచ్చారు ఈ చట్టాన్ని? ఈ ఉపాధిని ఎందుకు తీసుకొచ్చారంటే దేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం, ఇప్పుడు ట్రైన్కి పోతాం అనుకో, ఇప్పుడు రేపు భాగ్యనగర్కో ఇంకా ట్రైన్కి పోతా ఉంటే యూపీ బీహార్ వాళ్ళు బాగా ట్రైన్లో ఫుల్గా నిండిపోతారు. 3 3 రోజులు ప్రయాణం చేస్తారు. చేయరా? చూశారా ఎవరైనా? ఎవరైనా చూశారా? చూశారు కదా. ఎందుకు చేస్తారు అట్లా? ఎందుకు చేస్తారంటే ఆ ఊరిలో పనులు లేవు కాబట్టి వాళ్ళు ఇటు వలసలు వచ్చి పనిచేస్తున్నారు.
వేరే ఊరికి పోతారు వాళ్ళు.
మన దగ్గర కూడా వలసలు పోయే వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు మీకు చెప్తాను, మన ఊర్లో వ్యవసాయ పనులు లేవు అసలు. మన ప్రధానంగా వ్యవసాయ గ్రామం, కానీ వ్యవసాయ భూమి ఉందా? వ్యవసాయ భూమి లేకపోవడం వల్ల జనం పెరుగుతుంది కదా, పెరిగినాక ఏమవుతుంది? ఆ పనులు లేక, వ్యవసాయ పనులు లేక ఏం చేస్తున్నారు? ఒక ట్రాక్టర్ నడపడానికి పోతున్నారు, ఒక ట్రాక్టర్ మీద కూలీ మీద పోతున్నారు, ఒక ఆటో డ్రైవర్గా పోతున్నారు, ఒక తాపీ మేస్త్రిగా పోతున్నారు, ఇంకో పనులు చేస్తున్నారు.
మిరపకాయలు తెంపడానికి ఒకరు పోతారు.
అంటే ఉపాధి అనేది ఇంటి వ్యవసాయ భూములు లేకపోవడం వల్ల అనేక పనులకు వెళ్తున్నారు. అట్లాగే మనకు సంబంధించి వలసలు వేరే వేరే రాష్ట్రాల నుంచి ఎక్కడెక్కడో పోయి వలసలు పోయి ప్రమాదాలు చనిపోయిన సందర్భంలో అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు కాంగ్రెస్ ప్రభుత్వంతో పెద్ద ఎత్తున పోరాటం చేసి ఒక 5 చట్టాలను తీసుకొచ్చారు. 5 చట్టాలలో ఒకటి ఈ ఉపాధి చట్టం, 2 సమాచార హక్కు చట్టం. నీకు ఇక్కడ కలెక్టర్ కూడా అడగచ్చు, కలెక్టర్ కూడా నీకు ఏమైనా చెప్పాలనుకో, అడగాలనుకో, ఒక లెటర్ 2005 సమాచార హక్కు చట్టం ప్రకారము నాకు ఈ సమాచారం ఇవ్వగలరు కలెక్టర్ గారు అని పెడితే ఆయన నీకు నెల రోజులు ఇచ్చేస్తాడు. అట్లాగే ఈ 2 చట్టాలతో పాటు ఇంకోటి అటవీ హక్కుల చట్టం, అట్లాగే మహిళా చట్టం, ఇలాంటి చట్టాలన్నీ కూడా అప్పుడు ప్రభుత్వంతో పోరాటం చేసి తీసుకొచ్చిన తర్వాత సందర్భం ఇది ఉంది. అట్లాగే ఇప్పుడు నేను వచ్చి మాట్లాడడానికి ఏంటంటే ఈ ఉపాధి సంబంధించిన విషయంలో, చట్టం సంబంధించిన విషయంలో ఏదైతే ఉపాధి ఉందో ఈ ఉపాధి సంబంధించిన నీరుగార్చి ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది. దీన్ని మనం కాపాడుకోవాలి. మన కనీస వేతనం కావాలి. మన కనీస వేతనం ఇవ్వట్లేదు ప్రభుత్వం. 300 రూపాయలకి ఏమైనా వస్తుందమ్మా? నేను అంటున్నా ఒక పూట భోజనం కాదు, 300 రూపాయలతో ఒక పూట భోజనం కాదు. ప్రభుత్వం 4 యూనిట్లు, ఒక యూనిట్ ఒక రేషన్ కార్డులో ఎంతమంది 4 యూనిట్లు ఉండాలంటారు. ఒక రేషన్ కార్డులో ఎంతమంది ఉండాలంటే ప్రభుత్వం ఒక 4 యూనిట్లు అంటుంది. 4 యూనిట్లు అంటే భార్య, భర్త, ఇద్దరు చిన్న పిల్లలు, తల్లి లేక తండ్రి, ఎవరికి పోవాలి ఫస్ట్. ఆ లెక్క ప్రకారమే గవర్నమెంట్ ఏం చెప్తుందంటే రోజుకు 800 నుంచి పైన ఇవ్వాలంటుంది చట్టం. ఇది నేను చెప్పిందో ఇక్కడ మీ రాజు చెప్పింది ఇంకెవరు కాదు. కేంద్రంలో కేంద్ర ప్రభుత్వానికి ఒక చట్టం ఉంటుంది. కంగి నివేదిక అట్లా ఇది మిగతా ఒక నివేదిక ఉంటుంది. ఎంత తినాలి ఒక కుటుంబంలో. ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ ఇంతమంది మహిళలు ఉన్నారు కదా, ఒక్కరు కూడా కనీసం బలంగా ఉన్నట్లేరు నాకు తెలిసి. అందరు రక్తహీనతతో బాధపడుతున్న వాళ్ళే, బలంగా ఒక్కరు లేరు. ఎందుకంటే మీ మొక్కలు కనబడుతున్నాయి కదా, వాడిపోయి.
రోజు పని పోయినాక ఎక్కడ శక్తి ఉంటుంది సార్?
వినమ్మా, ఓ బలంగా అంటే ఎట్లుంటారమ్మా?
ఎండాకాలం మొత్తం ఎండలు.
కనీసం కనీసం 12 గ్రాముల బ్లడ్ ఉండాలి, అవునా? ఎవరికి లేదు ఇక్కడ. ఎందుకంటే మహిళలు అంటేనే అనేక సమస్యలతో బాధపడే వాళ్ళు కాబట్టి వినండి.
వర్షాకాలం చలికాలం పత్తి.